అనపర్తి ఏరియా ఆసుపత్రిలో ఆసుపత్రి సూపరింటెండెంట్ టి రామగుర్రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ప్రభుత్వం టీబీ ముక్త్ భారత్ ద్వారా టీబీని అరికట్టాలని ప్రయత్నం చేయడం జరుగుతుందని, దానికి డాక్టర్స్ పేషెంట్స్ కి అవగాహన కల్పించి వారికి సరైన వైద్య సదుపాయాలు కల్పించాలని తెలిపారు. టీబీని నివారించాలని డాక్టర్స్ ని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. అనంతరం పోస్టర్ ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి ఎన్డీఏ నాయకులు, వైద్యులు, వైద్యేతర సిబ్బంది, హెచ్డీఎస్ సభ్యులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం. ఈరోజు అనపర్తి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామగురెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు సత్యనారాయణ రెడ్డి గారు, రాంబాబు గారు, ప్రసాద్ గారు, మల్లీశ్వర్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులు, ముఖ్యంగా ఆసుపత్రికి సంబంధించి వైద్యులు, వైద్య సిబ్బంది, వైద్యేతర సిబ్బంది, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇటీవల కాలంలో చూసినట్టయితే అనపర్తి ఏరియా ఆసుపత్రి వైద్య సేవలు అందించడంలో ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొందడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా అవుట్ పేషెంట్ విభాగం చాలా పేషెంట్స్ ఎక్కువగా రావడం, అదేవిధంగా ఇన్ పేషెంట్స్గా కూడా అనేక మంది ఇక్కడ వైద్య సేవలు పొందడం జరుగుతూ ఉంది. రైట్ అని అంటే అనపర్తి కాన్స్టిట్యున్సీలో మోర్ దెన్ హండ్రెడ్ పేషెంట్స్ ఉన్నారు అంటే నేను నిజంగా నమ్మల. ఎందుకంటే చాలా వరకు పూర్వం రోజుల్లో ట్యూబర్క్యులోసిస్ చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది, ఆల్మోస్ట్ ఎరాడికేట్ అయిపోయింది అన్న అభిప్రాయంతోనే ఉన్నా. కానీ ఇవాళ మూడు మండలాలకి ఆల్మోస్ట్ సెవెంటీ పేషెంట్స్ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది ఆందోళన కలిగించే అంశమే. ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన అవగాహన కలగాలి, కలిగించాలి. ఇక్కడ ఉన్న కూటమి నాయకులు అందరూ కానీ, అదేవిధంగా మిగిలిన సిబ్బంది కానీ ట్యూబర్క్యులోసిస్ పట్ల ఒక అవగాహన కలిగించాలి. పూర్వం రోజుల్లో అయితే చాలా ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తీవ్రంగా ఉండి ట్రీట్మెంట్ కొనసాగించలేని పరిస్థితి వచ్చేది. ఇప్పటికీ కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా సింప్లిఫై అయింది, ట్రీట్మెంట్ విధానం కూడా ట్రీట్మెంట్ విధానం కూడా సింప్లిఫై అయింది. అందుకోసం ప్రభుత్వం కూడా దీనిపైన ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఎరాడికేషన్ ఆఫ్ ట్యూబర్క్యులోసిస్ అనే దానిపైన మరి ముక్త భారత్ అనేది తీసుకుని వారు చేస్తూ ఉన్నారు. దీనిపైన అందరికీ అవగాహన కలగాలి. తద్వారా పూర్తిగా టీబీ వ్యాధిని నిర్మూలించే విధంగా, నివారించే విధంగా అందరూ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నా.